A P P S C group two prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం the best test series కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటి, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేటువంటిది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి. అదేవిధంగా మనకు the best ఫ్యాకల్టీస్తో, స్టేట్లోనే the legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్ కోర్స్ అనేది కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి Aarush Eduzone యాప్లో లభిస్తుంది. అదేవిధంగా మెయిన్స్కి సంబంధించిన ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి బిట్ బ్యాంక్స్ కూడా Aarush Eduzone అతి తక్కువ ప్రైస్కి అయితే లభిస్తాయి. కాబట్టి Aarush Eduzone యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. Thank you. Welcome to Aarush Eduzone. మరి ఏపీపీఎస్సీ కానీ టీఎస్పీఎస్సీ కానీ గ్రూప్ టూలో మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఇంతకుముందు మనం భారతదేశానికి సంబంధించినటువంటి క్షిపణులకు సంబంధించి ఒక క్లాస్ అయితే చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. ఆ క్లా క్లాస్లో మనం ఎన్ని రకాల క్షిపణులు ఉంటాయి, అసలు ఆ క్షిపణులకు ఆ పేర్లు ఎట్లా వస్తాయి అనేటువంటిది మనం క్లియర్గా క్లాస్లో డిస్కస్ చేసాం. ఇప్పుడు భారతదేశ క్షిపణులకు సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశాలను ఎంసీక్యూస్ రూపంలో మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. సో కాబట్టి ఇది పార్ట్ వన్ అండి, ఇంకొక వీడియో కూడా ఉంటుంది. మొత్తం ఎంసీక్యూస్ అన్నింటి అంటే క్షిపణులకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ మీకు ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా మనకి ఏదైతే కాన్సెప్ట్ ఓరియంటెడ్ రిలేటెడ్గా మనకు ఉంటుంది కాబట్టి ప్రతి క్వశ్చన్ కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా మీ యొక్క వాల్యుబుల్ ఒపీనియన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా కామెంట్లో ఫస్ట్ నేను పిన్ చేసినటువంటి ఒక ఛానల్ ఏదైతే ఉందో యూట్యూబ్ ఛానల్, ఆ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ కేవలం కంటెంట్ అంటే ఏ అప్డేట్స్ లేకుండా ప్యూర్ కంటెంట్, ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అందరికీ కూడా ఉపయోగపడే కంటెంట్తో అక్కడ వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. సో మరి ఫస్ట్ క్వశ్చన్కి అయితే వెళ్దాం. భారతదేశ క్షిపణులకు సంబంధించి మరి ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే ఇక్కడ భారతదేశం యొక్క మొట్టమొదటి స్వదేశీ సాంకేతికతతో తయారు చేయబడినటువంటి బాలిస్టిక్ క్షిపణి ఏది అంటే ఇక్కడ రెండు ఇచ్చాడు. స్వదేశీ సాంకేతికతతో, విదేశాల సహకారం లేకుండా స్వదేశీ సహకారంతో తయారు చేయబడినటువంటి క్షిపణి బాలిస్టిక్ క్షిపణి అన్నాడు. బాలిస్టిక్ అంటే మీనింగ్ ఏంటి? సెల్ఫ్ గైడెడ్ ఆపరేటింగ్ సిస్టమ్తో పనిచేసేటువంటి క్షిపణిని బాలిస్టిక్ అంటాం అనమాట. మరి ఇక్కడ ఏది భారతదేశం యొక్క మొట్టమొదటి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించబడినటువంటి బాలిస్టిక్ క్షిపణి అంటే option B is right answer అండి, పృథ్వీ. మరి పృథ్వీ గురించి వివరాలు తెలుసుకుందాం. భారతదేశం యొక్క మొట్టమొదటి స్వదేశీ సాంకేతికతో తయారు చేయబడిన బాలిస్టిక్ క్షిపణి పృథ్వీ వన్. మరి దీన్ని ఎవరు తయారు చేశారంటే డిఆర్డిఓ తయారు చేసింది. డిఆర్డిఓ తయారు చేసింది. దీని యొక్క పరిధి ఎంత అంటే దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల పరిధితో ఉంటుంది. ఇది ఒక టన్ను వన్ ఒక టన్ను పేలుడు సామాగ్రిని తీసుకువెళ్తుంది అనమాట. ఇది జనరల్గా దేనికి ఉపయోగిస్తారు అంటే తక్కువ దూరంలో, జనరల్గా తక్కువ దూరంలో ఉన్నటువంటి యుద్ధక్షేత్రంలో ఉన్నటువంటి వాటిని విచ్ఛిన్నం చేయడం కోసం, అంటే తక్కువ దూరంలో ఉన్నటువంటి యుద్ధక్షేత్రంలో దీన్ని ఉపయోగించడానికి ఉపయోగపడతారు, వాడతారు. మరి పృథ్వీ వన్ అనేటువంటిది ఎప్పుడు విజయవంతమైంది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దీన్ని ప్రయోగించారు. అప్పుడు మనకి విజయవంతంగా విజయవంతం చేయబడింది. అంటే ఇక్కడ మీకు చాలా ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. బాలిస్టిక్ అంటే ఎందుకు మీనింగ్ వచ్చింది, ఎవరు అభివృద్ధి చేశారు, ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు, అదేవిధంగా దీని యొక్క సామర్థ్యం ఎంత, ఎన్ని కిలోమీటర్ల వరకు వెళ్తుంది అనేటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ అర్థమైంది. సో ఈ విధంగా మనకి అన్ని క్వశ్చన్స్ ఉంటాయి. కంప్లీట్ కాన్సెప్ట్ అనేటువంటిది మీకు అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ క్వశ్చన్ కూడా స్కిప్ చేయకుండా, అదేవిధంగా మీకు ఆన్సర్ తెలిస్తే నాకంటే ముందు మీరు కామెంట్లో తెలియజేయండి. సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి భారతదేశం యొక్క మొట్టమొదటి సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి ఏది? మొట్టమొదటిది. ఇక్కడ సూపర్ సోనిక్ అంటే ఏంటి అంటే more than two M H more than two M H సామర్థ్యం ఉన్నటువంటి క్షిపణుల్ని సూపర్ సోనిక్ అంటారు. టూ ఎంహెచ్ అంటే one M H is equal to twelve hundred kilometres అండి. Twelve hundred kilometres per hour speed, twelve hundred kilometres per hour speed one M H అంటే. మోర్ దెన్ టూ ఎంహెచ్ అంటే two thousand four hundred approximately. అంటే గంటకి రెండు వందల రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ స్పీడ్గా ట్రావెల్ చేసేటువంటి క్షిపణులు సూపర్ క్రూయిజ్ క్షిపణులు, సూపర్ సోనిక్ క్షిపణులు అంటాం. మరి దీంట్లో సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి మొట్టమొదటిది భారతదేశంలో ఏది అంటే ఇక్కడ option C is right answer అండి, BrahMos. BrahMos is right answer. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే బ్రహ్మోస్ అనేటువంటి క్షిపణి అనేటువంటిది భారతదేశం యొక్క సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి. ఇది ఇది భారతదేశము మరియు రష్యా భారతదేశము మరియు రెండు రష్యా రెండు కూడా సంయుక్తంగా దీన్ని అభివృద్ధి చేశాయి. భారత నది అయినటువంటి బ్రహ్మపుత్ర నది యొక్క బ్రహ్మ, అదేవిధంగా రష్యా నది అయినటువంటి మాస్కా మాస్కా అనేటువంటి నదుల పేర్లతో కలిపి బ్రహ్మోస్ అనే దీనికి పేరు అనేటువంటిది పెట్టారు. ఈ బ్రహ్మోస్ క్షిపణి అనేటువంటిది టూ పాయింట్ ఎయిట్ మ్యాక్ అండి. ఆల్రెడీ చెప్పాను నేను మ్యాక్ అంటే ఏంటో. టూ పాయింట్ ఎయిట్ మ్యాక్ దీని యొక్క క్షిపణి స్పీడ్ అంటే అప్రాక్సిమేట్గా మూడు వేల నాలుగు వందల యాభై కిలోమీటర్లు గంటకి వెళ్తుందన్నమాట. దీని పరిధి ఎంత అంటే రెండు వందల తొంభై కిలోమీటర్లు అండి. రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ఇది ఛేదిస్తుంది. సో ఇక్కడ ఈ లక్ష్యాలను ఇది సాధిస్తుంది. దీన్ని సైన్యం మనకి నావికాదళంలో, వాయుదళంలో దీన్ని ఉపయోగిస్తారు. బ్రహ్మోస్ అనేటువంటిది తక్కువ ఎత్తులో ప్రయాణించి శత్రువుల యొక్క రాడార్ పరిధి ఏదైతే ఉంటుందో రాడార్ పరిధిని తప్పించుకొని రాడార్ పరిధిలోకి చేరకుండా వాళ్ళకి కన్ను గప్పి మనకి లక్ష్యాన్ని ఛేదించడానికి ఈ బ్రహ్మోస్ ఉపయోగపడుతుంది. కాబట్టి బ్రహ్మోస్ గురించి మీరు ఎంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలన్నమాట. సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశం యొక్క అణ్వస్త్ర ప్రయోగ సామర్థ్యంతో కూడినటువంటి అంతర్ఖండ అంతరిక్ష క్షిపణి ఏది? అంటే అణ్వస్త్ర ప్రయోగ క్షిపణి అంటే అణ్వాయుధాలను తీసుకెళ్లి డ్రాప్ చేసేటువంటి క్షిపణి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది అనేటువంటిది ప్రశ్న. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో అగ్ని ఫైవ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి అగ్ని ఫైవ్ గురించి చూసినట్లయితే భారతదేశం యొక్క అణ్వస్త్ర ప్రయోగ సామర్థ్యంతో కూడిన అంతర్ఖండ అంతరిక్ష క్షిపణి అగ్ని ఫైవ్. దీని యొక్క పరిధి ఎంత అంటే సుమారు ఐదు వేల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. ఇది వివిధ రకాలైనటువంటి పేలుడు సామాగ్రిని తీసుకెళ్లి వాళ్ళ మీద డ్రాప్ చేస్తుంది, శత్రువుల మీద. సో దీనివల్ల భారతదేశానికి వ్యూహాత్మకమైనటువంటి బలం అనేటువంటిది లభించింది. అగ్ని ఫైవ్ వాడకం అనేటువంటి దాని ద్వారా శత్రువుల యొక్క ప్రధానమైనటువంటి నగరాలు ఏవైతే ఉన్నాయో, శత్రు దేశాల యొక్క ప్రధాన నగరాలు, అన్ని నగరాలను కూడా ఇది చేరుకునే విధంగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అణ్వస్త్ర ప్రయోగాలలో ఒక కీలక మైలురాయి మనకు ఒక శక్తివంతంగా ఉండడానికి కారణమైనటువంటిది ఈ యొక్క అగ్ని ఫైవ్ అనమాట. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మరి ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే భారతదేశం యొక్క anti tank anti tank guided missile ఏది? యాంటీ ట్యాంక్ అంటే ఇక్కడ ట్యాంక్స్ లేకుండా మిజైల్ని భూమి మీద పెట్టి మనకి దగ్గర ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి శత్రు స్థావరాలను ధ్వంసం చేయడానికి ఉపయోగించేటువంటిది అనమాట ఇది. సో ఇక్కడ యాంటీ ట్యాంక్ గైడెడ్ మిజైల్ అంటే ఇక్కడ మనకు నాగా అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అండి. మరి నాగా చూసుకున్నట్లయితే నాగా భారతదేశం యొక్క యాంటీ ట్యాంక్ గైడెడ్ మిజైల్. ఇది రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ అయినటువంటి డిఆర్డిఓ దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది మెయిన్ బ్యాటిల్ ట్యాంక్. ఇది అన్నిటికంటే కూడా రక్షణ వాహనాలను ధ్వంసం చేయడానికి దీన్ని డిజైన్ చేయబడింది. ఇది నాలుగు నుంచి ఏడు కిలోమీటర్ల పరిధి వరకు ఉంటుంది. ఇది ఫైర్ అండ్ ఫర్గెట్ అనేటువంటి సాంకేతిక తగిన టెక్నాలజీ ఉపయోగించి దీన్ని తయారు చేశారు. అంటే ఇది ఒకసారి ప్రయోగించిన తర్వాత అది లక్ష్యాన్ని వెతికి దానంతట అదే దాన్ని ధ్వంసం చేస్తుంది అనమాట. ఇది భారతదేశంలో కీలక సైన్యంలో కీలక స్థానం పొందింది. అంటే ఇది లక్ష్యాన్ని వదిలేస్తే ఇక దానంతట అదే లక్ష్యాన్ని చేరుకుంటుంది ఆటోమేటిక్గా. ఇది నాలుగు నుంచి ఏడు కిలోమీటర్ల వరకు దీని సామర్థ్యం అనేటువంటిది ఉంటుంది అనమాట. సో ఇది మనకు సంబంధించి నాగాకు సంబంధించినటువంటి అంశం. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశం యొక్క మొట్టమొదటి అంతర్జాతీయ స్థాయి సూపర్ సోనిక్ క్షిపణి ఏది? ఇందాక చెప్పుకున్నాం సూపర్ సోనిక్ క్షిపణి ఫస్ట్దే మనకి బ్రహ్మోస్. మరి ఇక్కడ మొట్టమొదటి సూపర్ సోనిక్ క్షిపణి కూడా బ్రహ్మోసే. బ్రహ్మోస్ ఎవరు ఎవరెవరు అభివృద్ధి చేశారు? రష్యా, ఇండియా. ఏ నదుల పేరు మీద? బ్రహ్మపుత్ర నది, మాస్కో నది పైన. సో ఇది ఇంకా గుర్తుపెట్టుకోండి. ఇక ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆకాశ్ క్షిపణి అనేటువంటిది ఏదైతే ఉందో ఈ ఆకాశ్ క్షిపణి ఏ ఏ తరహాకు చెందినది అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే ఆకాశ్ క్షిపణి అనేటువంటిది చూసినట్లయితే మీకు ఇది surface to surface sorry surface to air అండి. ఇక్కడ క్షిపణుల రకాలు మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, ఒకసారి చెక్ చేయండి ఆ క్లాస్ని. వేరియస్ కైండ్స్ ఉంటాయి, అంటే ప్రయోగించే దాన్ని బట్టి చూస్తే రకరకాలు ఉంటాయి. ఏంటి, భూమి టు ఆకాశం, భూమి నుంచి భూమికి, భూమి నుంచి వాటర్కి, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఆకాశం అనేటువంటిది సర్ఫేస్ టు ఎయిర్, అంటే భూమి మీద నుండి ఆకాశంలోకి ప్రయోగించేటువంటి క్షిపణి ఆకాశ్. మరి ఆకాశ్ గురించి చూసినట్లయితే ఆకాశ్ అనేటువంటిది మనకి డిఆర్డిఓ అభివృద్ధి చేయడం జరిగిందండి. ఇది ఇరవై ఐదు కిలోమీటర్ల మనకు లక్ష్యం అనేటువంటి పరిధి ఉంటుంది. అరవై కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణిస్తుంది. ఎత్తు అరవై కిలోమీటర్లు, లక్ష్యం ఇరవై కిలోమీటర్లు అనమాట. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
భారతదేశం యొక్క తొలిసారి సముద్రం నుంచి ప్రయోగించినటువంటి క్షిపణి ఇక్కడ ఏది? భారతదేశంలో తొలిసారి సముద్రం నుండి ప్రయోగించినటువంటి క్షిపణి ఏది? మరి ఇక్కడ చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ భారతదేశంలో ధనుష్ అనేటువంటి క్షిపణి ఏదైతే ఉందో ఈ ధనుష్ అనేటువంటి క్షిపణి తొలిసారి భారతదేశంలో సముద్రం నుండి ప్రయోగించాం. మరి ధనుష్ యొక్క వివరాలు కనుక చూసినట్లయితే, ధనుష్ యొక్క క్షిపణి యొక్క వివరాలు చూసినట్లయితే మీకు ధనుష్ అనేటువంటిది భారతదేశం యొక్క తొలిసారి సముద్రం నుంచి ప్రయోగించినటువంటి క్షిపణి. దీని యొక్క పరిధి సుమారు ఏడు వందల యాభై కిలోమీటర్లు అనేటువంటిది ఉంటుంది. దీన్ని బాలిస్టిక్ క్షిపణి, బాలిస్టిక్ క్షిపణిగా దీన్ని గుర్తిస్తారు. బాలిస్టిక్ క్షిపణి అంటే ఏంటి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, సెల్ఫ్ గైడెడ్ సిస్టమ్ పద్ధతిలో నడిచేటువంటిది అనమాట. ధనుష్ అనేటువంటిది నేవీ షిప్స్ నుండి ప్రయోగించడానికి రూపొందించబడింది. ఇది సముద్రంలో ఉన్నటువంటి లక్ష్యాలను, భూమిపై ఉన్నటువంటి లక్ష్యాలను, ఏ లక్ష్యాలనైనా సరే ఇది ఏం చేయగలదు, ఈజీగా ఛేదించగలుగుతుంది. దీనివల్ల భారతదేశ నావికా దళానికి ఒక శక్తి అనేటువంటిది, ఒక మనకు సామర్థ్యం అనేటువంటిది పెరిగే విధంగా దీనికి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇది ఆ మనకి ధనుష్కి సంబంధించినటువంటి అంశం. ఇక నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్లాస్కి సంబంధించి లాస్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్టయితే, భారతదేశంలో సుదూర సుదూర భూమి టు భూమి అంటే భూమి నుంచి భూమి, సర్ఫేస్ టు సర్ఫేస్ మిజైల్ ఏదైతే ఉందో ఆ సర్ఫేస్ టు సర్ఫేస్ మిజైల్స్లో సుదూరంగా అంటే లాంగ్ మనకి డిస్టెన్స్ని కవర్ చేసే విధంగా మనకి పరిధి అనేటువంటిది కలిగి ఉన్నటువంటి క్షిపణి ఇక్కడ ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే అగ్ని ఫైవ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే అగ్ని ఫైవ్ గురించి చూస్తే అగ్ని ఫైవ్ భారతదేశం యొక్క సుదూరంగా భూమి టు భూమి ఉపయోగించేటువంటి సర్ఫేస్ టు సర్ఫేస్ క్షిపణి, ఎక్కువ పరిధి కలిగి ఉన్నటువంటి క్షిపణి మనకు అగ్ని ఫైవ్. ఇది ఎవరు తయారు చేశారు? డిఆర్డిఓ తయారు చేయడం జరిగింది. దీని సుమ పరిధి ఎంత, మరి లాంగెస్ట్ ఇదే అంటున్నాం కదా, దీని పరిధి ఎంత అంటే ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ యొక్క లక్ష్యాలను ఇది ఛేదించగలుగుతుంది. ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి దూరం వరకు కూడా ఇది పేలుడు సామాగ్రిని మోసుకెళ్ళగలుగుతుంది. దీనివల్ల భారతదేశానికి వ్యూహాత్మకమైన బలమైనటువంటిది లభించింది. అగ్ని ఫైవ్ అనేటువంటి వాడ దాన్ని మనం చూసుకుంటే ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం దీని గురించి, శత్రువుల నగరాలను ఈజీగా ఇది చేరుకోగలుగుతుందన్నమాట. భారతదేశ అణువస్త్రాలను ప్రయోగించడంలో కూడా అగ్ని ఫైవ్ అనేటువంటిది కీలక రోల్ ప్లే చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇవి క్షిపణులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలలో పార్ట్ వన్. పార్ట్ టూ అనేటువంటిది నెక్స్ట్ క్లాస్కి వస్తుంది. ఈ విధంగా మీకు ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించినటువంటి క్లాసెస్ కావాలి అనుకున్నప్పుడు, మీరు గ్రూప్ టూకి పోలీసు ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన ఛానల్ మన ఛానల్. అదేవిధంగా రెగ్యులర్గా క్లాసెస్, కరెంట్ ఎకానమీ, currentaffairs ఇట్లా క్లాసెస్ కావాలనుకున్నప్పుడు కామెంట్లో పిన్ చేసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. Thank you.